ఏంది ఆదివారం స్పెషల్ ఇవాళ?
ఏం లేదు.
ఉమ్, ఏం లేదా? టిఫిన్ తేనా? టిఫిన్ చేసుకుందామా?
ఏమో అత్తయ్య వస్తుందో లేదు.
వస్తుంది వచ్చినాక. ఉహుం, ఇరవై. ఏందిరా ఇది ఇచ్చావు?
ఇటు తిరగవే, తినేసి ఇస్తుంది. తీనంటే తీ.
చాక్లెటా? విడిగా అసలు ఎక్కువ రావన్నాడు.
అసలు విడిగానే ఎక్కువ వస్తాయి.
చాలా మంది విడిగా రావాలే, అట్టగే లేవంట విడిగా, లేకపోతే విడిగా ఎక్కువ రావు, ప్యాకెట్లు ఎక్కువ వస్తాయి అంటున్నారు.
విడిగా ఈ లెక్క ప్రకారం ఐదు రూపాయలకి ఐదే వేస్తాడు.
ఏందిరా
అదంటే తీసి
చాక్లెటా?
చెప్తాను నెట్టుకెళ్ళింది.
ఉమ్.
పట్టుకో.
పంచదార బెల్లం ఇది రెండు మిక్స్డ్ కదా.
ఇదేం గట్టిగా ఉంది.
అడవి పుష్పములను చేరి చూడుము, అడవి పువ్వుల ప్రభు అలంకరింప, అడవి
వాళ్ళేనా?
ఉమ్.
పట్టుకో.
ఏం తింటున్నా?
బెల్లం వేస్తున్నాయి.
ఉమ్. పప్ప తింటున్నావా? నీ కానీ చర్చి టైం అవుతుంటే.
అయిపోయింది.
మన ఉగాదికి స్పెషల్ పాయసం చేస్తున్నారా? పొంగల్ అన్నం,
మామయ్య బర్త్డే.
పొంగల్ అన్నం
ఆ,
ప్లస్ మళ్ళీ ఏంది ఈరోజు ఇంట్లో బర్త్డే అంటున్నావు?
నువ్వే చెప్పావు,
డాడీ బర్త్డేనా?
నాకు తెలియదు, అత్తయ్య చెప్పింది.
రే రే పొంగిపోతుంది.
ఏ, అది కొట్టు.
ఏ అట్టపోయింది?
అదంతే, విజిల్ కింద కొట్టాలి, ఉట్టి నీళ్ళే కదా
అందుకే కుక్కర్ కాడ రాంది అసలు.
నీళ్ళు ఎక్కువ పోతే అట్ట అయ్యేది.
దాంట్లో ఉంది. అదేం కాదు,
అది ఫస్ట్ that రాదు, పొంగిపోయింది అంటుంది నేను.
విజిల్ కింద కొడితే సరిపోయింది. అంత వచ్చినప్పుడు అటు కొట్టు గుడ్డ తీసుకొని.
అవునవును.
నేను అంత భయపడ్డా.
బాగా ఉంది పాలు ఎరగలేదు ఏమి.
అలాగ చేయటం మాని ఆ జనులు చూస్తుండగా నా నామ ఘనత కొరకు నేను వారిని ఐగుప్తులో నుండి రప్పించి వారిని ఐగుప్తులో నుండి రప్పించి అరణ్యములోనికి తోడుకొని వచ్చి.
పెద్దమల్లి కట్టి తెచ్చావా? బెల్లం ఎక్కువ వేసినా బాగా, ఎక్కువ తక్కువ వేసినట్టున్నావు.
యోహాను సువార్త, నాలుగో అధ్యాయం,
తొందర డబ్బులు పెట్టానుగా.
యోహాను సువార్త నాలుగో అధ్యాయం
ఎక్కడ పెట్టా?
ఎంత?
అయిపోయినా కుక్కరే
చూడు చూడు, కట్టేసి
ఇరవై నాలుగో చదువుకున్నాం. ఇరవై నాలుగో వచనం.
నాని తీసుకు, పిల్లలకు డబ్బులు తీసుకురా.
ప్రేమగలైన
దా.
వాసుకొస్తారు పో.
తండ్రి పరిశుద్ధుడైన యేసు ప్రభు దయగలిగిన దేవా, నీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన మహోన్నతమైన నామం బట్టి నీకు వందన స్తోత్రాలు.
చిల్లరలు ఏమంటారా? చెప్పులు వేసుకోరా.
నడిపించమని కూడా అతని రకంలో భద్రపరిచి, పక్షులు దంపలను భద్రపరిచి భద్రపరిచి
తీ మరి తీ.
ఏ ఏమండి లోనా?
క్షేమాన్ని ఇచ్చి మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచి సజీవులు సజీవులుగా నేను స్తుతించారు.
అయ్యి ఎందుకు?
నిజంగా సజీవులుగా స్తుతించేటువంటి ధన్యతను మాకు మాకు మీరు అనుగ్రహించిన ప్రసాదించిన నీ ప్రేమ, నీ దయ, నీ కనికరం వాత్సల్యత
ఉషా ఎందుకు ఇప్పుడు?
ఓ మీ నాన్న పట్టు నువ్వు
అందరిని బట్టి నీ వందన స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంతవరకు పాటల ద్వారా నీ నామం మహిమపరుచుకున్నందుకే నీ స్తోత్రాలు. లోకము అశాశ్వతమైందని, లోకము ఐగుప్తని, ఐగుప్తులో నుంచి మేము అరణ్యవాసంలో ఉంటున్నామని
పడు.
నేను కూడా వస్తున్నాను స్నానం చేసి.
పాటల ద్వారా దయగల తండ్రి ఇశ్రాయేలు ప్రజలు ఏ రీతిగా కనపరుస్తూ వచ్చి అట్లా కనపరచబడటానికి మీరు మాకు అనుగ్రహించిన ఆశీర్వాదం
వచ్చాయి అందరు వచ్చాయి. నిజం.
నీళ్ళు కాస్తావు అది జీడిపప్పు.
అధ్యాయము తొమ్మిది పది చదువుకున్నాను.
అయితే
అయిపోయిందా పప్పు?
ఎంత అనుభవంలోకి రావాలని, క్రొత్త ఆరాధన నోటుకుంటూ రావాలని, క్రొత్త ఆరాధన మీ నోటుకుంటూ రావాలని ఆయన కోరుకున్నాడు.
నెయ్యి కొంచెం వచ్చింది. కరివేపాకు వేస్తారా? బాగోదా?
కానీ మూడో క్వశ్చన్ మాట ఏంటి మూడో క్వశ్చన్?
ఎందుకు బాగా లేదు.
చూడండి, వ్యక్తిగతంగా ఆరాధన అనేది, ప్రార్థన వ్యక్తిగతంగా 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 ఎట్లా చేయాలి?
తెచ్చేవాడిగా.
ప్రభు నన్ను ఐగుప్తు దేశము అంటే ఐగుప్తు దేశం నుండి అరణ్యముల నుండి నీ నామ ఘనత కొరకు నన్ను చెప్పండి విడిపిస్తా వచ్చావు, రక్షిస్తా వచ్చావు, నడిపిస్తా వచ్చావు. నన్ను నన్ను అనాలి. చాలా మంది ఎట్లా అన్నారంటే, నా పక్షాన, నా కుటుంబ పక్షాన, నా సంఘ పక్షాన. ఎందుకైంది సంఘము, ఎందుకైంది కుటుంబము? కుటుంబం సరిగా ఉందా, సంఘం సరిగా ఉందా అంటే వేరేగా అనుకోబాకండి. సంఘం నీకు పట్టింపు ఉండదు, సంఘం అని పక్షాన్ని మేలు చేసామంటే ఏం మేలు చేస్తే అబద్ధాలు ఇవన్నీ కూడా అబద్ధాలు అట్లా చెప్పబాకండి. వ్యక్తిగతంగా వ్యక్తిగత నా జీవితంలో నేను ఒకప్పుడు ఐగుప్తులోనే లోకంలో ఉన్నాను. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో ఉన్నారు. ఈ లోకమానికి ఐగుప్తు. ఇశ్రాయేలు ప్రజలు ఫరో యొక్క బానిసత్వం ఉన్నారు. సాతాను ఫరో సాదృశ్యము ఇటువంటి బానిసత్వం మనల్ని ఆయన ఏం చేస్తాడని నడిపిస్తుంటున్నాడు. ఎక్కడ నడిపిస్తున్నాడు? మనం పారవడుకుంటూ వచ్చాము. అరణ్యంలో వారికి ఏం చేశాడంట? అప్పమిచ్చాడంట. అరణ్యం వారిని పోషిస్తా వచ్చాడు. నాకు భయం లేదు అని ప్రభుని కనపరుస్తా వచ్చాము. సీయోను పాట సంతోషముగా పాడుతూ చూసుకోవాలి అలా
గోల్డ్ కలర్లో కదా.
అట్టగా రావాలి.
చెబుతున్నారు. చక్కగా మనం ఆరాధన చేయాలి. ప్రభుకి ఇష్టంగా ఉండాలి నీ ఆరాధన. ఆత్మతో సత్యంతో ఆరాధన చేయాలి ప్రభుని. ఏదో మాటలతో చేయమంటున్నారు, చేయండి చేయండి అంటున్నారు, చాలా అట్లా చేయకూడదు, అట్లా చేయకూడదు. చెయ్యండి అనే మాట రాకూడదు. ఏడు చేపలు ఏమన్నారు? రండి, ఒక్కళ్ళు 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 అనాలి. ఏమన్నారంట? ఒక్కళ్ళు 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 అంటే ఎంత ఒక్కళ్ళు మీరు కలబడుకోవాలి, ఎత్తుకోవాలి.
కాదు.
నేను ముందు నేను ఎత్తుకోవాలి, అందరూ ఎత్తుకోవాలి. ఎత్తుకుంటే ఏమన్నా ఎక్కడ చేపలు ఏమన్నారు? ఒక్కళ్ళు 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 అక్క ఒక్కళ్ళు అన్న ఒక్కళ్ళు అన్న అన్నారు. మనం ఏమన్నా చేపలు ఏమన్నారు? చెయ్యండి, సమయం బాగానే కాకండి, చెయ్యండి చెయ్యండి రాకూడదు. అక్కడ నీ జీవితం ప్రభు నిన్ను రక్షించాడు, ఈ లోకమైన అరణ్యం విడిపించాడు. ఈ ఐగుప్తుని అరణ్యం విడిపించి నేను ఏ ఏ అరణ్యం
పడతావు పడతావురా. చెప్పులే నీయే, చెప్పులే నీయే. అంతే అలా చెప్పులు వేసుకుందా పడుతుంది పా పడతావు. చెప్పులే ఏ పల్లె చెప్పులు.
చెప్పులేగి ఇంటికాడ వదిలిపెట్టిందంట, అక్కడికి వెళ్ళి లేపి
పా
రా.
ఖుషి ఊరికి రావా? ఊరు వెళ్దాం రమ్మా. తాతగాడికి వెళ్దాం పా చూస్తానికి.
నో నో నో, వెళ్ళు వెళ్ళు. అసలు
ఏయ్
ఏం ఎక్కువ చేస్తున్నా, ఏం ఎక్కువ చేస్తున్నా?
రా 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 ఆడికి పైకి.
అది చూడు, అది చూడు.
అరే రే దా దా దా.
బాయ్, వెళ్ళిపో. మీ డాడీ తిట్టినా మీ నాన్న తిట్టినా కానీ సిగ్గులేదు నీకు. ఛీ, వెళ్ళు, మళ్ళీ తిట్టించుకో పో.
పా. రా రా.
దాదా.